ప్రాంతాల నుంచి
బీఆర్ఎస్ని, బీఆర్ఎస్ నాయకుల్ని విమర్శిస్తే అది తెలంగాణను విమర్శించడం అనేటువంటి ఒక పాత చింతకాయ పచ్చడి వాదన్ని ఇప్పటికీ కూడా బీఆర్ఎస్ నాయకులు వదులుకోవడం వల్ల.
దౌలే కాటన్ బ్యారేజ్ డెబ్బై ఐదు గేట్ ఎగువకు విడుదల. కాటన్ బ్యారేజ్ తొమ్మిది పాయింట్ సముద్రం ఉన్నారు.
మొన్న ఆదివారం నాడు ఆంధ్రజ్యోతి ఎండి రాధాకృష్ణ గారు ఒక ఆర్టికల్ రాశాడు తన పేపర్లో.
ఈరోజు భారీ వర్షాలు కురుస్తాయని ఇక్కడ కూడా అప్రమత్త ఎగువ ప్రాంతం
తెలంగాణ బీఆర్ఎస్ జాగీరా, అది దాని హెడ్లైన్.
వరద నీటిని వచ్చినట్టుగా కాటన్ బ్యారేజ్ నుంచి విడుదల చేస్తున్నారు.
అందులో బీఆర్ఎస్ మీద చాలా విమర్శలు చేశాడు.
పరివాహక ప్రాంతం భారీ నుంచి
బీఆర్ఎస్ పత్రికలను బెదిరించడం మంచిది కాదు, పర్దానికి ఆంధ్ర అని చెప్పి బ్లాక్మెయిల్ చేయడం మంచిది కాదు అని చెప్పి రాశాడు.
వాతావరణ శాఖ ప్రజలైతే కానీ
అందులో రాధాకృష్ణ గారి అభిప్రాయాలతో బీఆర్ఎస్ ఏకీభవించవచ్చు, లేకపోతే ఖండించవచ్చు, అది వాళ్ళ రైట్.
ఆందోళన. ఇప్పటికే వాటర్ హెచ్చరికలు ఆయా ప్రాంత వర్షాలు కురిసే అవకాశం
అయితే దాని మీద బీఆర్ఎస్ నాయకులు ఎప్పట్లాగానే ఇది తెలంగాణ వ్యతిరేకత, ఈ మాట్లాడిన వాళ్ళంతా కూడా ఆంధ్ర వాళ్ళు కాబట్టి తెలంగాణకి ఇచ్చి పరుస్తున్నారు అంటే బీఆర్ఎస్ నాయకుల్ని బీఆర్ఎస్ని ఏమన్నా అంటే అది తెలంగాణకి కించపరిచినట్టు, తెలంగాణని తక్కువ చేసి మాట్లాడినట్టు, తెలంగాణ మీద విమర్శలు గుప్పించినట్టు.
ఒకవైపున చర్యలు తీసుకు గోదావరి ప్రాంతంలో ముఖ్యంగా ఈరోజు వర్షాలు అధికారులు అంటే ఇప్పటి జిల్లాలో భారీ కురిసాయి.
వాళ్ళు వీళ్ళు అంటే పర్వాలేదు. డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అని చెప్పి ఈయన గతంలో ఐపీఎస్ ఆఫీసర్గా పనిచేసి వాలంటరీ రిటైర్మెంట్ తీసుకొని బహుజన్ సమాజ్ పార్టీ తెలంగాణ నాయకుడిగా ఉన్నాడు కొన్నాళ్ల పాటు.
వర్షాలు కురవటం వల్ల పొంగి ప్రవహిస్తున్నాయి. నిండుకుండల వర్షాలు పొంగి ప్ర గిరిజనులు తీవ్ర
కారణాలు ఏమైనప్పటికీ ఆ పార్టీని వదిలేసి వెళ్ళి కేసీఆర్ గారితో చేతులు కలిపాడు, ఆ పార్టీలో చేరాడు, ఆ పార్టీ నుంచి పోటీ చేసి ఓడిపోయాడు కూడా మొన్నటి ఎన్నికల్లో.
కూడా చారు గిరిజనులు రంపచోడవరం ఇక్కడ
ఇప్పుడు తాజాగా రాధాకృష్ణ గారు రాసిన ఆర్టికల్ మీద ఈ డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఏం రాశారో చూడండి.
వచ్చిన వరద ధవళేశ్వరం కాటన్
తెలంగాణ వచ్చిన తర్వాత కూడా ఆంధ్రజ్యోతి దినపత్రిక తెలంగాణ జ్యోతిగా పేరు మార్చుకోకుండా తెలంగాణలో ఇంకా సర్క్యులేట్ అయితేనే ఉన్నది.
ఇది నవీన్ కురుస్తాయని వాతావరణం ప్రజలైతే కనుక ముఖ్యంగా ఏజెన్సీ ప్రాంతాల్లో మన్యం వాసులు.
ఎవరు చెప్పారు ఈ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారికి?
Thank you.
తెలంగాణలో ఒక పత్రిక ప్రచురించాలన్నా లేదు ప్రజల వద్దకు తీసుకెళ్లాలన్నా దాని పేరులో ఎట్టి పరిస్థితుల్లో తెలంగాణ అని ఉండాలి అని చెప్పి ఈయనేమైనా శాసిస్తున్నాడా ప్రవీణ్ కుమార్ గారు?
ప్రాంతాల్లోని ప్రజల్లో కూడా ఇదే అంశానికి సంబంధించి మరి మా కరెస్పాండెంట్
ఏ రకమైన ఆలోచన విధానం అది?
రాష్ట్రాల్లో ఇప్పటికే
తెలంగాణ జ్యోతి అని పేరు మార్చుకోలేదట ఆంధ్రజ్యోతి.
అవకాశం ఉన్నట్లుగా
మార్చుకోకుండానే తెలంగాణలో ఎట్లా సర్క్యులేట్ చేస్తారు అని చెప్పి ప్రశ్నిస్తాడు ఈయన.
మరొక వైపు అధికారులు ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు?
టైమ్స్ ఆఫ్ ఇండియా అనే దాంట్లో తెలంగాణ అని ఉండదు. ద హిందూ పత్రిక పేరు అందరికీ తెలుసు.
గోదావరి గోదావరి
జస్ట్ because దాని పేరు హిందూ అని ఉన్నది కాబట్టి అది హిందువుల కోసం కాదు, అందరికీ తెలుసు.
ఈ భారీ నుంచి నాలుగు రోజులుగా
కాబట్టి ఒక పత్రిక పేరుకి ఆ పత్రిక దేనికి నిలబడింది అనే దానికి సంబంధం లేదు ఒకటి.
వల్ల
రెండవది, అసలు పేరులో తెలంగాణ అనేది ఉండాలి అని శాసించటానికి ఈ ప్రవీణ్ కుమార్ గారు ఎవరు?
చెరువులన్నీ కూడా వల్ల వాగులు దాటి గిరిజనులు తీవ్ర
ఎవరిచ్చారు ఈయనకి అధికారం? రాజస్థాన్ పత్రిక తెలంగాణలో సర్క్యులేట్ కాదా?
జిల్లాకు
హైదరాబాద్లో సర్క్యులేట్ కాదా?
కూడా చాలా ఇప్పటికే విలీనం
కానీ పత్రిక పేరులో తెలంగాణ అని ఉంటేనే తెలంగాణలో ఆ పత్రికని సర్క్యులేట్ చేయాలి అని అంటున్నాడు అంటే ఈయన అసలు ఐపీఎస్కి ఎట్లా ఎంపికయ్యాడు, ఏ రకంగా ఈయన ఉద్యోగం చేశాడు?
పొంగి ప్రవహి ఈ రోజు కనుక వాతావరణ శాఖ భారీ గోదావరి శబరినది ప్రవాహం మరి
ఈయన చాలా కాలం పాటు ఉమ్మడి రాష్ట్రంలో చాలా పదవులు నిర్వహించాడు ఐపీఎస్ అధికారిగా. ఆ టైంలో మరి ఈయన ఆంధ్ర వాళ్ళు వేరు, తెలంగాణ వాళ్ళు వేరు, రాయలసీమ వాళ్ళు వేరు, పక్క రాష్ట్రాల వాళ్ళు వేరు అని చెప్పి అట్లా చూశాడా అని ఇప్పుడు అనుమానించాల్సి వస్తుంది.
శాఖ చేసింది, అప్రమత్తం చేసిన గోదావరి పరివాహక ప్రాంతాల్లో నుంచి అతి భారీ శాఖ ఒకవైపు హెచ్చరికలు జారీ,
ఇంకా ఏమంటాడు, తెలంగాణ ప్రజల కష్టార్జితం అడ్వర్టైజ్మెంట్ల రూపంలో దోపిడీకి గురవుతూనే ఉన్నది.
అధికారులు
అంటే తెలంగాణ అనే పేరు పత్రికలో ఉంటే తప్ప దానికి ఎవరు అడ్వర్టైజ్మెంట్స్ ఇవ్వకూడదు.
ప్రాంతంలో నేపథ్యంలో అధికారులు అంటే ఇప్పటి
ఇట్లా పేరు మార్చుకోకుండా వలసవాద భావాలను బలవంతంగా ప్రజలపై రుద్ది పత్రికకి పేరు మార్చుకోకపోతే వలసవాద భావాలని రుద్దటం అన్నమాట.
గత నాలుగు మన్యం ప్రాంతం ప్రవహిస్తున్నాయి. చెరువులన్నీ స్థాయిలో వర్షాల ప్రవహించడం వల్ల వాగులు దాటి గిరిజనులు పడుతున్నారు.
ఇది ఈయన చదువు, ఈయన అవగాహన. ఆంధ్ర పాలకుల తొత్తులకు దన్నుగా నిలిచే ఆంధ్ర మూలాలున్న దినపత్రిక, టీవీ ఛానళ్లను తెలంగాణ ప్రజలు ఎందుకు చదవాలి, చూడాలి?
చిత్తూరు మండలం ఇబ్బంది
చదవద్దని నువ్వు పిలిపివు, నీ పిలుపుని ఎవరన్నా పట్టించుకుంటే కదా.
సంబంధించి వాడపోకలు కూడా పూర్తి గిరిజనులు
సాధారణంగానండి నియంతలంతా ఎట్లా ఉంటారంటే, మమ్మల్ని విమర్శిస్తే దేశాన్ని విమర్శించినట్టే.
దాటుతున్నారు. ఎగువ ప్రాంతాల్లో వర్షాల వల్ల గోదావరి పెరుగుతుంది.
ప్రపంచంలో నియంతలంతా అదే ధోరణిలో ఉంటారు. మమ్మల్ని ఏమన్నా అంటే మీరు దేశాన్ని అన్నట్టే.
కురుస్తున్న భారీ శబరి పొంగి ప్రవహిస్తుంది.
Indira is India, India is in Indira అని చెప్పి అప్పుడప్పుడు డీకే బారువా అని ఉండేవాడు కాంగ్రెస్ పార్టీ నాయకుడు ఎమర్జెన్సీ టైంలో.
కురిస్తే నదుల్లో కూడా గోదావరి మరింత పెరిగి
ఆయన ఇచ్చాడు ఆ నినాదం, ఇండియా అంటే ఇందిరా, ఇందిరా అంటే ఇండియా అని. అంటే మీరు ఇందిరాగాంధీ గారిని ఏమన్నా అంటే ఇండియాని అన్నట్టే.
దాటే పరిస్థితి గోదావరిలో వాటన్ బ్యారేజీ డెబ్బై ఐదు గేట్లను కూడా
అదేవిధంగా ఇప్పుడు కేసీఆర్ని కానీ కేటీఆర్ని కానీ బీఆర్ఎస్ పార్టీని కానీ ఎవరైనా విమర్శిస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ అది తెలంగాణ అన్నట్టు, రెండు ఆ విమర్శించే వ్యక్తుల యొక్క మూలాలు చాలా ఇంపార్టెంట్ వీళ్ళకి.
జిల్లాలను దిగు బ్యారేజీ వద్ద అయితే కనుక అడుగుల వద్ద క్యూసెక్ల వృధాగా విడుదలస్తాయని
రాధాకృష్ణన్ ఇప్పుడు ఆంధ్ర ఆవిడ కింద లెక్కేశాడు ఈ ప్రవీణ్ కుమార్ గారు.
నేపథ్యంలో కూడా అప్రమత్తమయ్యారు. నుంచి వచ్చి వచ్చినట్టుగా కూడా
రాధాకృష్ణ తెలంగాణ ప్రాంతానికి చెందినవాడు, అందరికీ తెలుసు అది.
గోదావరి ఈరోజు నుంచి అతి భారీ వాతావరణం
నిజామాబాద్లో పుట్టాడు, ఆయన పెరిగిందంతా హైదరాబాద్లో, ఆయన ఉద్యోగం చేసిందంతా హైదరాబాద్లో, ఆయన జీవితకాలం అంతా గడిపింది దాదాపుగా తెలంగాణ ప్రాంతంలోనే, మరొక ప్రాంతంలో కాదు.
కనుక ముఖ్యంగా హెచ్చరికలు ఆయా ప్రాంత ప్రజల్లో కూడా తెలుస్తా ఉంది.
ఆంధ్రజ్యోతి అనే పత్రికని ఎప్పుడో కేఎల్ఎన్ ప్రసాద్ గారు పెట్టారు.
ఇది సంబంధించి మరింత కరెస్పాండెంట్ రాజాబాబు నాయుడు తెలుసు.
అయితే రెండు వేల రెండులో దానిని రాధాకృష్ణ గారు కొనుక్కున్నారు.
భారీ నుంచి
కాబట్టి దాని ఓనర్షిప్ యాక్చువల్గా తెలంగాణ వ్యక్తికి చెందింది.
ఒకవైపున హెచ్చరికలు జారీ
ప్రవీణ్ కుమార్ గారు గుర్తించినంత మాత్రాన రాధాకృష్ణ గారు తెలంగాణకు చెందినవాడుగా అయిపోడు.
ఎటువంటి.
ఈయనకి అధికారం ఏమీ లేదు, ఎవరిని గుర్తించాలి ఎవరిని గుర్తించకూడదు అని.
ఇక్కడ
ఇక్కడ ఒక విచిత్రం ఏంటంటే, తెలంగాణ ప్రాంతంలో కూడా చాలామంది పెద్ద పెద్ద మేధావులు ఉంటారు.
ముఖ్యంగా ఈరోజు భారీ భారీ వర్షం అవకాశం శాఖ అధికారులు అధికారులు కూడా అప్రమత్తం.
వీళ్ళు బీజేపీ మతత్వాన్ని, బీజేపీ ఏ విధంగా హిందువులను మాత్రమే గుర్తిస్తోంది ఈ దేశ పౌరులుగా, ముస్లింలు గుర్తించటం లేదు, లేక మిగతా మైనారిటీలను గుర్తించటం లేదు అని చెప్పి ఎలుగెత్తి మాట్లాడుతూ ఉంటారు ఎప్పుడు.
ఇక్కడ వర్షాలు కురు వంకలు పొంగి ప్రవహిస్తున్నాయి, అన్నీ కూడా నిండుకు మారాయి.
ఇదే మేధావులు బీఆర్ఎస్కి వచ్చేసరికి, ఈ కేసీఆర్, కేటీఆర్ అండ్ కో వీళ్ళకి వచ్చేసరికి మీరు ఈ విధంగా ప్రాంతీయ తత్వంతో మాట్లాడకూడదు, మీరు ఇక్కడ ఉండటానికి వీల్లేదు, మీరు ఇక్కడ ఉద్యోగాలు చేసుకోవడానికి వీల్లేదు, మీరు ఇక్కడ పత్రికలు ప్రచురించుకోవడానికి వీల్లేదు, ఈ రకంగా మాట్లాడుతున్నాడు కదా ప్రవీణ్ కుమార్ లాంటి వ్యక్తి.
వర్షాలు దాటేందుకు కూడా పోకలు కూడా అల్లు గిరిజనులు వర్షాల వల్ల మరోపక్క చోడవరం
ఒక్కరంటే ఒక్క మేధావి కూడా తెలంగాణ నుంచి విమర్శించలే. ఇది తెలంగాణ ఏర్పడి పదకొండేళ్ళు అయిన తర్వాత కూడా ఇంత అడ్డగోలుగా ఎట్లా మాట్లాడతారు మీరు అని అడిగిన వాళ్ళు లేరు.
పెద్ద ప్రవహించడం ఒక టైర్ నెలకొంది. మరో కురుస్తున్న
అదే బీజేపీ విషయానికి వస్తే మాత్రం అంత ఎత్తున ఎగురుతారు.
పెరుగుతుంది. ఇప్పుడు
అంటే ఇందులో ఎంత హిపోక్రసీ ఉన్నది, ఎన్ని ద్వంద్వ ప్రమాణాలు ఉన్నాయి అనే విషయాన్ని అర్థం చేసుకోవాలి.
వర్షాల వల్ల శబరి ప్రవహిస్తున్నాయి. ఈ రోజు గోదావరి మరో
ఇక్కడ ఈ మొత్తం వ్యవహారానికి మూలం ఏంటంటే, ఈ మధ్యకాలంలో లేటెస్ట్ కారణం ఏంటంటే, ప్రొవొకేషన్ ఏంటంటే, మహా న్యూస్ వాళ్ళు ఒక యూట్యూబ్లో కొన్ని వీడియోస్ పెట్టారు.
పరిస్థితులు ఎగువ ప్రాంతాల నుంచి గోదావరిలో వరద నీరు బ్యారేజీ వద్ద నూట డెబ్బై ఐదు పూర్తిగా ఎత్తివేసి గోదావరి జలాలు చేస్తున్నారు.
కొన్ని థంబ్నెయిల్స్ చాలా అభ్యంతరకరంగా ఉన్నాయి.
బ్యారేజీ వద్ద నాలుగు సున్నా అడుగు కొనసాగుతుంది.
కేటీఆర్ని టార్గెట్ చేస్తూ కొంచెం బిలో the belt కొట్టినట్టుగా ఉన్నాయి.
లక్షల క్యూసెక్ సముద్రుతున్నారు
ఆ థంబ్నెయిల్స్ని, వాటిని రాసిన విధానాన్ని పూర్తిగా ఖండించాలి ఎవరైనా.
వాతాశాఖ హెచ్చరిక. ఇక్కడ ఇరిగేషన్లు కూడా అప్రమత్తం నుంచి నీటిని
లోపల విషయం వేరే ఉండొచ్చు, ఆ వీడియోస్లో లోపల వేరే ఉన్నదని చాలామంది చెప్తున్నారు. ఆ వీడియోలన్నీ నేను చూడలేదు, అటువంటి థంబ్నెయిల్స్ ఉంటే నేను చూడను ఇన్ the first place.
Godavari పరివాహక ప్రాంతంలో ఈరోజు
So ఆ థంబ్నెయిల్స్లో కావాలని ప్రొవోకేటివ్గా అవతల వాళ్ళని చులకన చేసేట్టుగా డెఫమేటరీగా ఉన్నదనుకోండి, దాన్ని ఖచ్చితంగా ఖండించాలి.
వాతావరణ శాఖ హెచ్చరిక అప్రమత్తమైన కనుక ముఖ్యంగా మన్యంవాసులు చెబుతున్నారు. నవీన్,
వాటిని ఖండించటం వరకు బీఆర్ఎస్ మాట్లాడిన మాటలు కరెక్టే, కానీ ఖండించడం వేరు, దాడులు చేయటం వేరు.
హెచ్చరికలు జారీ ప్రజల్లో కూడా చేసినట్లుగా తెలిసి భారీ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లుగా
Number one. నంబర్ టూ, ఈ రకమైన థంబ్నెయిల్స్ పెట్టడం అనేది జర్నలిస్టిక్ ప్రిన్సిపల్స్కి విరుద్ధము, ఇది పూర్తిగా వక్రీకరణ, ఇది ఒక వ్యక్తిని ఉద్దేశపూర్వకంగా అపఖ్యాతి పాలు చేయడము అని విమర్శించడం వరకు ఓకే, ఆ హక్కు అధికారం వాళ్ళకున్నది.
హెచ్చరికలు జారీ అదే చర్యలు తీసుకు గోదావరి ప్రవాహక ప్రాంతం ఈ రోజు ఉందని వాతావరణ శాఖ నేపథ్య అధికారులు కూడా ఇప్పటికే నెల్లూరు జిల్లాలో కురిశాయి.
అయితే దాన్ని అడ్డం పెట్టుకొని ఆంధ్రా ఛానల్, ఆంధ్రా వాళ్ళు వీళ్ళందరినీ ఇక్కడి నుంచి వెళ్ళగొడతాం, మళ్ళీ మా ప్రభుత్వం వస్తే ఇక్కడ ఉండటానికి వీల్లేదు, ఇట్లాంటి మాటలు మాట్లాడారు అంటే అప్పటికీ ఇప్పటికీ బీఆర్ఎస్ మారలేదు అని ఒక అర్థం.
గత తెరుపులేని మన్యం వంకలో పొంగి మొత్తం చెరువులే వాగులు కూడా రాకపోక విలీన
మీడియా సంస్థలు ఎవరైనా ఎక్కడైనా పెట్టుకోవచ్చు. బీఆర్ఎస్ వాళ్ళకి తెలియదేమో. నమస్తే తెలంగాణ పేపర్ని ఆంధ్రాలో పబ్లిష్ చేసుకోవచ్చు, ఎవరికీ అడ్డుకునేటువంటి అధికారం లేదు. పత్రికలు కానీ టీవీలు కానీ అనేక అనేక కారణాల వల్ల ఒక ప్రాంతానికి చెందిన వాళ్ళ ఆధిపత్యంలో ఉండొచ్చు. ఇవాళ పరిస్థితి ఏమిటి? ఇవాళ తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి పత్రికలు, టీవీ ఛానల్లో సగం ఆంధ్ర వాళ్ళవైతే సగం తెలంగాణ ప్రాంతానికి చెందిన వాళ్ళవి, వాళ్ళ ఓనర్షిప్లో ఉన్నాయి. ఉదాహరణకి టీవీ నైన్ తీసుకోండి. టీవీ నైన్, టెన్ టీవీ ఈ రెండు కూడా మరి తెలంగాణ ప్రాంతానికి చెందిన వాళ్ళ ఓనర్షిప్లో ఉన్నాయి. ఎన్టీవీ తెలంగాణ ప్రాంతానికి చెందిన వాళ్ళ ఓనర్షిప్లో ఉంది. నేను ఇంతకుముందు చెప్పినట్టు నిజానికి ఆంధ్రజ్యోతి, ఏబిఎన్ రెండు కూడా తెలంగాణ ప్రాంతానికి చెందినవే. ఎవరు ఏ ప్రాంతానికి చెందినా ఓనర్షిప్తో సంబంధం ఉండదు. ఆ పత్రికలో లేక ఆ టీవీలో వచ్చిన కాంటెంట్ ఏమిటి, అది బాగుందా లేదా అనే దాన్ని బట్టి ప్రజలు ఆదరిస్తారు. తెలంగాణలో లార్జెస్ట్ సర్క్యులేటెడ్ పత్రిక ఏది? ఈనాడు. నమస్తే తెలంగాణ కాదు. కారణం ఏంటి? ఈనాడు వాళ్ళు ఆంధ్ర వార్తలు అక్కడ ఇస్తే తెలంగాణలో ప్రజలు చదవరు. తెలంగాణ వార్తలు ఇస్తారు కాబట్టి అందులో తెలంగాణ ప్రజల ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని వార్తలు, కథనాలు ఉంటాయి కాబట్టి ఈనాడు పత్రిక తెలంగాణ ప్రాంతంలో లార్జెస్ట్ సర్క్యులేటెడ్ పత్రికగా ఉంది. ఈనాడు ఓనర్షిప్ ఎవరిది? బీఆర్ఎస్ వాళ్ళ లెక్క ప్రకారం అయితే ఆంధ్ర మూలాలు ఉన్న వారిది. ఈవెందో రామోజీరావు గారు యాభై సంవత్సరాలుగా హైదరాబాద్లో ఉన్నాడు, బహుశా అంతకుముందు నుంచే ఉంటున్నాడు యాభై సంవత్సరాలు కదా. ఈనాడు పెట్టే యాభై సంవత్సరాలు అయింది కదా. ఇంకో విశేషం ఏంటంటే తెలంగాణ అనే పదం మా పేటెంట్ అని చెప్పి అనుకుంటారు కదా వీళ్ళు. వాస్తవానికి అసలు తెలంగాణ రాష్ట్ర సమితి ఏర్పడక ముందే అప్పటి నుంచే ఆంధ్రజ్యోతి లాంటి పత్రికలు ప్రో తెలంగాణ వాదాన్ని వినిపించేవి. ఆ తర్వాత టీవీ కూడా వచ్చింది రెండు వేల తొమ్మిది ప్రాంతంలోనే. ఆ టీవీ కూడా ప్రో తెలంగాణ వాదాన్నే వినిపించేది. ఏ స్థాయిలో ఉండేదంటే అది శ్రీకృష్ణ కమిటీ ఒక నివేదిక ఇచ్చింది కదా అప్పట్లో. ఆ నివేదికలో వాళ్ళు ఏమని రాశారు? ఆంధ్రజ్యోతి పత్రికను కట్టడి చేస్తే తెలంగాణ ఉద్యమం చప్పబడిపోతుంది అని రాశారు. దాన్ని బట్టి అర్థం చేసుకోండి ఏ స్థాయిలో ఆనాడు ఆంధ్రజ్యోతి, ఏబిఎన్ మీడియా సంస్థలు తెలంగాణ ఉద్యమానికి అనుకూలంగా రాసేవో, ఇంకో రకంగా చెప్పాలంటే రెచ్చగొట్టేవో ఆ సెంటిమెంట్ని. దాంతోపాటు టీవీ నైన్ టీవీ నైన్ అప్పటికి ఆంధ్ర వాళ్ళ చేతుల్లోనే ఉంది. అయినా కూడా టీవీ నైన్ అప్పుడు ప్రో తెలంగాణ సెంటిమెంట్ని రగిలించటానికి చేయాల్సిన పనులన్నీ చేసింది. అదొక ఐరనీ. చివరిగా చెప్పుకోవాల్సిన విచిత్రమైన అంశం ఏంటంటే తెలంగాణ మా జాగీరు అని చెప్పుకుంటున్నటువంటి ఈ పార్టీ నాయకులు తమ పార్టీ పేరులో తెలంగాణ అని తీసేసి భారత అని పెట్టుకున్నారు.
కూడా ఇబ్బందులు పడుతున్నారు. నెల్లూరు జిల్లాకు సంబంధించి విలీన మండలంలో కూడా
తెలంగాణ రాష్ట్ర సమితి భారత రాష్ట్ర సమితి అయింది.
మరోపక్క రంప
ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఏమంటాడు?
ఏరియాలో వాగులు పొంగి
తెలంగాణ వచ్చిన తర్వాత కూడా ఆంధ్రజ్యోతి దినపత్రిక తెలంగాణ జ్యోతిగా పేరు మార్చుకుంది అంటాడు.
అక్కడ గిరి మీదే వాగు
తెలంగాణ వచ్చిన తర్వాతే, అధికారాన్ని కూడా సంపాదించిన తర్వాతే మరి కేసీఆర్ గారు తన పార్టీ పేరుని తెలంగాణ రాష్ట్ర సమితి నుంచి భారత రాష్ట్ర సమితి అని మార్చుకున్నారు.
పక్కన కూడా వరద పెరుగుతుంది. మండలాల్లో శబరి ప్రవహిస్తున్న భారీ వర్షాలు
ఎందుకు మార్చుకున్నారు? మరి ప్రవీణ్ కుమార్ గారు ఎందుకు ఖండించడం లేదు తీవ్రంగా?
వరద ప్రవాహం ప్రమాదకరం
తెలంగాణ వచ్చిన తర్వాత కూడా మీరు మీ పార్టీ పేరులో తెలంగాణ అని ఎందుకు తీసేశారు అని ఖండించకపోవడమే కాకుండా ఈయన బీఎస్పీని వదిలేసి ఆ పార్టీలో చేరాడు.
ఉంటుంది. మరో పక్కన ఎగువ గోదావరి వద్ద కూడా నూట డెబ్బై
సో మీకు ఏ రకంగా మోరల్ రైట్ ఉంది ఇట్లాంటి మాటలు మాట్లాడడానికి?
గోదావరి జలాలను ప్రస్తుతం రెండు లక్షల
ఇంకా విచిత్రం ఏంటంటే భారత రాష్ట్ర సమితి అనే పేరు ఎందుకు పెట్టుకుంది ఆ పార్టీ?
ఈరోజు భారీ నుంచి అతి భారీ
దేశంలో మిగతా రాష్ట్రాల్లో విస్తరించడానికి అని చెప్పారు అప్పట్లో.
శాఖ నేపథ్యంలో ఇక్కడ
అందులో భాగంగానే ఆంధ్రప్రదేశ్లో కూడా పార్టీ పెట్టి తోటా చంద్రశేఖర్ గారిని అప్పట్లో ఆ పార్టీ అధ్యక్షుడిగా ఆ రాష్ట్రానికి కేసీఆర్ గారు నియమించారు.
నుంచి వచ్చి నీటిని వచ్చినట్టుగా కూడా ఇది పరివాహక భారీ నుంచి
మరి మీ లెక్క ప్రకారం ఏ రాష్ట్రంలో ఉండాల్సిన పార్టీలు ఆ రాష్ట్రంలో మాత్రమే ఉండాలి కదా, ఆ ప్రాతిపదికనే కదా తెలుగుదేశం పార్టీ ఇక్కడికి రావడానికి వీల్లేదనేది.
వాతావరణ శాఖ కనుక ముఖ్యంగా నవీన్.
మరి ఏ రకంగా మీరు ఆంధ్రాలో పార్టీ పెట్టారు, మహారాష్ట్రలో పెట్టారు పార్టీ?
వాతావరణ శాఖ చేసింది కూడా అప్రమత్తం చేసింది
అవన్నీ పోయినాయి అనుకోండి ఇప్పుడు ఓడిపోయిన తర్వాత, అది వేరే విషయం. అంటే మీకు ఏది అనుకూలంగా ఉంటే అది చేస్తారనమాట.
సమాచారం.
ఈ విషయాలనేమి ఈ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు పరిగణలోకి తీసుకోరా?
గోదావరికి వర్షాలు కురి మరొక వైపున
చివరిగా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, దురదృష్టవశాత్తు బీఆర్ఎస్ పార్టీ, ఆ పార్టీ నాయకులు పదకొండేళ్ల తర్వాత కూడా రాజకీయంగా ఏమాత్రం పరిణితి పొందల.
గోదావరి ఇక్కడ మన్ని జిల్లాలో
నిజానికి వాళ్ళ అధికారంలో ఉన్న తొమ్మిదిన్నరేళ్ళు కూడా ఆంధ్రా నుంచి తెలంగాణ ప్రాంతంలో సెటిల్ అయిన వాళ్ళు చాలా వరకు అనుకూలంగానే ఉన్నారు.
వర్షాలు ఉందని వాడ తెరుపులు వంకలు కూడా నిండుకుండలు స్థాయిలో వర్షాలు కురటం
బహుశా రెండు వేల పద్దెనిమిదిలో కూడా పెద్ద ఎత్తున ఆ పార్టీకే ఓటేశారు.
గిరిజన సంబంధించి విలీన
ఎందుకంటే తెలంగాణ ఉద్యమ సందర్భంగా ఎన్ని అడ్డగోలు మాటలు మాట్లాడినా ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత పరిపాలనా పరంగా బీఆర్ఎస్ బాగానే చేసింది అనేటువంటి ఒక అభిప్రాయం ఉండేది అప్పట్లో.
కూడా చాలా వర్షాల వల్ల మరో సంబంధించి అగులు పొంగి మండలంలో పెద్ద వల్ల అక్కడ గిరి చూపు మీద
ఆ ఉన్న కొంచెం గుడ్ విల్ను కూడా ఇటువంటి పిచ్చి మాటల ద్వారా, ఇటువంటి సంకుచిత ధోరణుల ద్వారా బీఆర్ఎస్ పోగొట్టుకుంటోంది.
నెలకొంది. మరి కురుస్తున్న బాల గోదావరిలో పెరుగుతుంది. కురుస్తున్న బా.